రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మున్సిపల్ ఆధ్వర్యంలో ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ చౌక్ నుంచి బద్దిపోచమ్మ ఆలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకుపోతున్న సందర్భంలో ఈ సంబరాలు జరుపుకుంటున్నామని తెలిపారు. గత 10 రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి వేములవాడలో పర్యటించిన నేపథ్యంలో వరాల జల్లు కురిపించారని, కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం మంజూరు చేశారని, తిప్పాపూర్ నుంచి రాజన్న ఆలయం వరకు రోడ్డు బాగు కోసం 47 కోట్ల రూపాయలు మంజూరు చేశారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal assistant director Phalgun, municipal commissioner Anvesh, RDO Rajeshwar, tahsildar Mahesh Kumar, municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, పలు వార్డుల కౌన్సిలర్లు, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, సీనియర్ నాయకులు సంఘస్వామి, పుల్కం రాజు తదితరులు ఉన్నారు.
ఈరోజు మన వేములవాడ మున్సిపాలిటీ పరిధిలో ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మున్సిపల్ డేని, అర్బన్ డేని మనం జరుపుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం మన ఈ విజయోత్సవ ర్యాలీకి విచ్చేసిన సిడిఎంఏ ఆఫీస్ నుంచి అడిషనల్ డైరెక్టర్ గారికి, ఫల్గున్ సార్కి, మన ఆర్డీఓ సార్కి, వైస్ చైర్మన్ గారికి, గౌరవ కౌన్సిలర్లకి, గౌరవ ప్రజాప్రతినిధులకి, మన మెప్మా సిబ్బందికి, మన ఆఫీస్ సిబ్బందికి, అదేవిధంగా పుర ప్రజలకు అందరికీ నమస్కారాలు. ఈ ప్రజాపాలన విజయోత్సవాలు మన ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం నిండుతుంది. దానిలో భాగంగా మనం ఈ 1 ఇయర్లో జరిగిన ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లోకి తీసుకునే విధంగా ఈ ప్రజాపాలన విజయోత్సవాలు అంకురార్పణ చేయడం జరిగింది. దానిలో భాగంగా మన మున్సిపాలిటీ పరిధిలో ఇప్పుడు మనం మొన్న రీసెంట్గా మనం 10 రోజుల క్రితం మనకి సీఎం గారు వచ్చారు. సీఎం గారు వచ్చి మనకి మూలవాగులో డ్రైనేజ్ వాటర్ కలవకుండా 3.8 కోట్లతో డ్రైనేజ్ వాటర్ డైవర్షన్ కోసం మనకి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన మూలవాగు బ్రిడ్జ్ దగ్గర నుంచి టెంపుల్ వరకు ఉన్న ఏదైతే రోడ్ వైండింగ్ ప్రాజెక్ట్ ఉందో దానికి 47 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఎస్టీపీ సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ మన గుడి చెరువులో ఆల్రెడీ మురుగు వాటర్ కలుస్తుంది, దాన్ని డైవర్ట్ చేయడానికి మన ఎమ్మెల్యే గారి కృషితో మనం 3 కోట్లతో మనం ఆల్రెడీ వర్క్ కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఈ విధంగా గుడి చెరువుని ఒకప్పుడు ఏదైతే వేములవాడ ప్రజలు గుడి చెరువుని పవిత్రంగా భావించి స్నానాలు చేసేవాళ్ళు ఆ
ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా ఈరోజు వేములవాడ పట్టణంలో ఈరోజు నిర్వహిస్తున్న ఈ ర్యాలీకి మేము సిడిఎంఏ ఆఫీస్ నుంచి ఇక్కడికి ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు ఈ ర్యాలీలో కమిషనర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, అలాగే ప్రజాప్రతినిధులు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్సు, మహిళా సంఘాల నుంచి కూడా సభ్యులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న అన్ని పురపాలక సంఘాల్లో కూడా ఈరోజు అర్బన్ డే సందర్భంగా చాలా కార్యక్రమాలు మున్సిపాలిటీస్లో చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో మున్సిపాలిటీలో చాలా అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఆ అభివృద్ధి పనులన్నీ కూడా ప్రజలకు తెలియాలని చెప్పేసి ఒక ఉత్సాహంతో ఒక పండగ వాతావరణం నెలకొల్పాలని ఒక ఉద్దేశంతో అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఈరోజు అర్బన్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ర్యాలీలతో పాటు అలాగే మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే సాయంత్రం అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఒక కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేసి అన్ని వర్గాల ప్రజల్ని కూడా అక్కడికి తీసుకొచ్చి ఆ మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి పనులన్నీ కూడా తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశంతో చేపట్టడం జరుగుతోంది. అక్కడ మన మున్సిపల్ వర్కర్స్ని కూడా సన్మానించుకోవడం, ఇలాంటి కార్యక్రమాలు కూడా అక్కడ కల్చరల్ యాక్టివిటీస్లో చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలతో అన్ని మున్సిపాలిటీస్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నందుకు మేము కూడా కొన్ని మున్సిపాలిటీస్కి విచ్చేసి ఎలా జరుగుతుంది అనేది కూడా చూడడం జరుగుతోంది. వేములవాడ పట్టణంలో చాలా బాగా జరుగుతున్న ఈ ర్యాలీకి కూడా పార్టిసిపేట్ చేయడం మాకు కూడా ఆనందంగా ఉంది. అలాగే రేపు పెద్దపల్లిలో కూడా ఒక పెద్ద కార్యక్రమం జరగబోతా ఉంది. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు అక్కడికి విచ్చేయి ఉన్నారు. దాదాపుగా మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ఇదివరకు ఎప్పుడు లేని విధంగా దాదాపు 2200 మంది వార్డ్ ఆఫీసర్లకి, తర్వాత జూనియర్ అకౌంటెంట్స్కి, జూనియర్ అసిస్టెంట్స్కి నియామక పత్రాలు రేపు పెద్దపల్లిలో పెద్ద కార్యక్రమంలో బహిరంగ సభలో వాళ్ళకు నియామక పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఈరోజు వేములవాడలో మా మున్సిపాలిటీ పాలకవర్గం తరఫున మన ప్రజా వారోత్సవాల సందర్భంగా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ గెలిచి సంవత్సరం కారణ రోజున ఇలా 3వ తారీఖు రోజున ఇలా మా కాంగ్రెస్ నాయకులు, మా కౌన్సిలర్లు, మా తోటి మన కమిషనర్ గారు, సిఇఓ గారు, మన ఆర్డీఓ గారు, మన ఎంఆర్ఓ గారు అందరి ఆధ్వర్యంలో ఘనంగా మన ప్రజా ఉత్సవాలు జరుపుకున్నందుకు కృతజ్ఞతలు తెలుపుతుంటూ ఇవాళ ఈరోజు మేము సంవత్సర కాలంలో ఇలా మన బద్దిపోచమ్మ కానీ 20 కోట్ల రూపాయలు తేవడం జరిగింది. అదేవిధంగా మన టెంపుల్ డెవలప్మెంట్కి సుధా 127 కోట్లు తేవడం జరిగింది. అదేవిధంగా మురికి నీరు చెరువులోకి పోకుండా 3 కోట్లతో ఆ టెండర్ సుధా జరపడం జరిగింది. అదేవిధంగా మొన్న మన సీఎం వచ్చిన రోజు మనకు మళ్ళా 33 కోట్ల రూపాయలు మన మన బైపాస్, సెకండ్ బైపాస్ నుండి మన జగిత్యాల బస్టాండ్ వరకు మళ్ళీ మురికి నీరు వాగులో కలవకుండా మన వరి పొలాలకు పోవాలని అదొకటి సుధా టెండర్ జరగడం జరిగింది. అదేవిధంగా మన బ్రిడ్జి సుధా 6,90,00,000తో అది సుధా మొన్న జరగడం జరిగింది. ఇదే విధంగా ఇది సంవత్సర కాలంలో ఇలా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 6 గ్యారంటీలు అన్ని చేసుకుంటూ పోతున్నాము. అదేవిధంగా ఇంకా సుధా చేయాలని మా VEMULAWADA లో ఇంకా పనులు చేసి అందరినీ కృషి చేయాలని అందరికీ ధన్యవాదాలు.